తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల 25వ తారీఖు గురువారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 51వ కీర్తన 1వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. దేవా, నీ కృప చెప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చెప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. మరొక అద్భుతమైన సమయాన్ని ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ 51వ కీర్తనలో దావీదు గారు ఆయన పాపములను, ఆయన అపరాధాలను ఒప్పుకుంటూ మాట్లాడినటువంటి కీర్తన. దేవుడు ప్రేమగలవాడు గనక, ఆయన నమ్మకమైన ప్రేమను చూపించగలరు గనక దావీదు గారు దేవుణ్ణి రిక్వెస్ట్ చేస్తున్నటువంటి సందర్భం మనకు కనపడుతుంది. దేవా, నీ కృప చెప్పున నన్ను కరుణింపమని. దేవుడు కృప చూపడం వలన కరుణించబడతాను అనే గొప్ప ఆశతో దేవునికి విజ్ఞాపన చేస్తూ దేవుని యొక్క వాత్సల్య బాహుల్యము చెప్పున అతిక్రమములను తుడిచివేయమని దేవుణ్ణి రిక్వెస్ట్ చేశాడు. దేవుడు దావీదు గారి యొక్క ప్రార్థన అంగీకరించి అతని యొక్క తప్పులను క్షమించి ఇక ముందు ఆ పాపములు చేయకుండా ఉండేటట్లుగా ఆయన అతిక్రమములన్నింటినీ తుడిచివేశారు. అది దేవుని యొక్క ప్రేమ. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగలిగిన ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. God bless you all.